ఫస్ట్ ఆఫ్ ఆల్ మోదీ సార్ చెప్పారు ఆపరేషన్ సింధూర్ అని సో మళ్ళీ ఆపరేషన్ తిలక్ అంటే అది చాలా పెద్ద విషయం బట్ యాజ్ ఏ స్పోర్ట్స్ లో యాజ్ ఏ స్పోర్ట్స్ లో జస్ట్ మాకనేది ఏంటంటే కంట్రీ ఆడుతుంటే కంట్రీకి గెలిపేయాలని ఉంటుంది ఏ మ్యాచ్ అన్న సో ఇట్ ద రైట్ మూమెంట్ రైట్ టైంలో ఆపర్చునిటీ వచ్చింది సో ఐమ్ ఫీలింగ్

కంట్రీకి ఇండియాకి ఆడుతున్నాను సో ఆ టైంలో నేను కూడా ప్రెజర్ లో ఉంటే త్రీ వికెట్స్ పడిపోయినాయి సో అక్కడ నేను ప్రెజర్ లో ఉంటే ఐఎమ్ నాట్ ఓన్లీ అంటే నొక్కని కాకుండా దేశాన్ని మొత్తం కింద పెడుతున్నట్టు అనిపిస్తుంది సో ఆ టైంలో నేను అదే ఉంచుకున్నాను దేశాన్ని ముందు తీసుకుని ఈ టైంలో నేను స్టెప్ ఇన్ చేయాలి లేదంటే మొత్తం హోల్ కంట్రీ వినో పాకిస్తాన్ హౌ హార్డ్ అంటే వాళ్ళు ఎంత గట్టిగా వస్తున్నారు మన మీద సో ఆ టైంలో నన్ను నేను బ్యాక్ చేసుకుని కంట్రీని ఒకసారి మైండ్ లో పెట్టుకుని జస్ట్ నేను ఒకటే ఆ టైంలో జస్ట్ కంట్రీ చెప్పాను కదా జస్ట్ కంట్రీని గెలిపించాలి కంట్రీని ఊహించుకుంటేనే ఆ సిచ్యువేషన్ వాళ్ళు హార్డ్ వచ్చారు నా మీద పాకిస్తాన్ వాళ్ళు చాలా హార్డ్ వచ్చారు బట్ ఆ టైంలో నేను ఉన్నా జస్ట్ గెలిపిస్తే ఎవ్రీథింగ్ విల్ బి ఓకే అంటే గెలిపిస్తే అన్ని

సో ఆ టైంలో నేను ఎమోషన్స్ తీసుకుని ఆడితే స్పోర్ట్ ఆడలేము సో ఆ టైంలో నేను కామ్ గుండి ఐఎమ్ సో పేషెన్స్ చాలా అన్నారు చాలా విధంగా చాలా చెప్పారు బట్ కెమెరా ముందు అవన్నీ నేను ఇప్పుడు చెప్పలేను బట్ ఆ టైంలో నేను కామ్ గుండి రిజర్వ్ ఉండి ఐ నో ఓన్లీ బ్యాట్ తోనే మనం గెలిపిస్తే ఎవ్రీథింగ్ విల్ బి అంతా ఇంకా కామ్ గా అయిపోతారు వాళ్ళు వరల్డ్ క్లాస్ బౌలర్ ఆఫ్ కోర్స్ బట్ ఆ టైంలో నేను నన్ను అనుకున్నా ఐఎమ్ ద బెస్ట్ ప్లేయర్ ఇండియా ఈజ్ ఆల్వేస్ బెస్ట్ ఇండియా అనేది ఇండియా ఈజ్ ఫార్ అన్నిటికన్నా చాలా పైన ఇండియా అనేది సో ఒకసారి నేను ఇండియాకి ఆడుతుంటే ఇవన్నీ బెస్ట్ బౌలర్ ఇలా చేస్తాడు అలా చేస్తాడు నా మైండ్ లో ఏం లేదు ఓన్లీ ఆ టైంలో ఓన్లీ ఒక కంట్రీ వచ్చింది జస్ట్ ఐ వాంట్ టు విన్ ద గేమ్ అంతే ఆ టైంలో నేను చెప్పా ఏమైనా ప్రెషర్ ఉంటే నేను అబ్జర్వ్ చేసుకుంటాను బట్ మీరు ఒక ఎండ నుంచి జస్ట్ స్ట్రైక్ రొటేట్ చేయండి నెక్స్ట్ నెక్స్ట్ వేరే ప్రెజర్ లేకుండా నేను క్యారీ చేస్తాను వికెట్ ని అని చెప్పి సంజుని చెప్పాను సంజు కూడా చాలా క్యామియో చాలా ఇంపార్టెంట్ ఆ టీం కి ఆ టైంలో నెక్స్ట్ దుబే వచ్చాడు దుబే వాజ్ స్లైట్లీ కొద్దిగా ప్రెజర్లు ఉండే స్టార్టింగ్ లో తర్వాత ఇండింగ్ చాలా బాగా బిల్డ్ చేస్తాడు సో దట్ హెల్ప్ నాకు పర్సనల్ గా యాజ్ ఎ పార్ట్నర్షిప్ హెల్ప్ అయింది ఆల్సో ఫర్ ద కంట్రీ నేను ఆల్రెడీ దుబాయ్ చెప్తా ఉన్నాను సో ఒక ఎండే నువ్వు నువ్వు ఆడుతా ఉండు వేరే ఎండ్ నుంచి నేను కవర్ చేస్తానని చెప్పి దుబాయ్ కన్నా బట్ దుబై అవుట్ అయ్యాడు బట్ నేను స్టార్టింగ్ నుంచి కాన్ఫిడెంట్ గా ఉండే ఐ విల్ ఫినిష్ ద గేమ్ అని సో యా బై గాడ్ హావ్ డన్ గా ఇండియా పాక్ మ్యాచ్ కొత్తగా చాలా సార్లు మనం మన ఉన్నప్పుడు చూసారు కానీ ఈసారి చాలా సైన్స్ చూశారు ఫ్లైట్ పడిపోయినట్టు కానీ మిజైల్స్ వచ్చినట్టు కానీ ఈవెన్ దానికి అపోజిట్ రియాక్షన్స్ కూడా మన టీమిండియా ప్లేయర్స్ చూశాం సో ఇదంతా ఇట్లా ఇది ఏమైనా మీకు ప్రెజర్ క్రియేట్ చేసిందా లేకపోతే ఆటో గేమ్ డిస్టర్బ్ చేసిందా ముందు వాళ్ళే స్టార్ట్ చేశారు పాకిస్తాన్ నుంచి స్టార్ట్ అదే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ బట్ ఆపరేషన్ సింధూర్ తర్వాత కొద్దిగా హార్డ్ గా వచ్చారు వాళ్ళు మా మీద బట్ మేము ఆడేది చెప్పాను కదా మళ్ళీ స్పోర్ట్ సో స్పోర్ట్ ని ఎమోషన్స్ ఎమోషన్స్ తో కనెక్ట్ చేసి ఆడితే అవ్వదు సో జస్ట్ నేను స్పోర్ట్ ని ఏ విధంగా ఆడాలో ఆ విధంగా స్పోర్ట్ లో ఆడి వి హావ్ రిప్లైడ్ ఇన్ గుడ్ వే టు దెన్ కోహ్లీస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు చాలా హ్యాపీగా ఉంటుంది సచ్ సచ లెజెండ్ విరాట్ బి అనేది ఈజ్ అండ్ గ్లోబల్ స్టార్ సో చిన్నప్పటి నుంచి యాజ్ నాకు కూడా కాదు చాలా ఇండియాకి ఇన్స్పైర్ చేశారు సో అట్లాంటి మంచితో నన్ను కొలుస్తాడంటే ఇట్స్ నాకు చాలా ప్రౌడ్ బట్ మై నా ఎయి హ్యాపీ దట్ నేను ఇండియాకి ఏషియా కప్ గెలిపించా బట్ నేను క్రికెట్ స్టార్ట్ చేసింది వరల్డ్ కప్ వరల్డ్ కప్ టూ థౌసండ్ సెవెన్ టూ థౌసండ్ లెవెన్ వరల్డ్ కప్ గెలిపించిన తర్వాతనే క్రికెట్ స్టార్ట్ చేశా బట్ ఈ జనవరిలో వరల్డ్ కప్ వస్తుంది సో అది నా అసలేమో వరల్డ్ కప్ గెలిచి గెలిపించిన తర్వాతనే నాకు నిద్ర వస్తుంది అనుకున్నారా టీమ్ మేనేజ్మెంట్ అలా ఏం లేదు సో ఆ మూమెంట్ లో అలా అయింది సో జస్ట్ స్లో అదేమి మాకు ఇలా చేయాలి అని ఏం లేదు బట్ మనకి ముందు తెలిసింది కదా ముందు వారైనప్పుడు తెలిసింది సో జస్ట్ వీ వాంట్ టు గివ్ రెస్పెక్ట్ ఫర్ అవర్ కంట్రీ అంతే ఇంకా పాకిస్తాన్ ఫస్ట్ బ్యాటింగ్ చేసినప్పుడు తొమ్మిది ఓవర్లకి భారీ స్కోర్ చేసింది సో అదే సిచువేషన్ కొనసాగితే దాదాపు వన్ సెవెంటీ వన్ ఎయిటీ వెళ్తాదనుకున్న సమయంలో మన ఇండియన్ బౌలర్స్ కావచ్చు కట్టడి చేశారు సార్ ఎట్లా అవలంబించారు ఏమనుకున్నారు నైన్ ఓవర్స్ వాళ్ళు భారీ స్కోర్ చేశారు కదా అదే టెంపో కంటిన్యూ దాకా అందరికి తెలిసిందే ఇండియా వన్ ఆఫ్ ద బెస్ట్ బౌలింగ్ అటాక్స్ సో టైమ్ లో అయితే వాళ్ళు స్ట్రాటజీ ప్లానింగ్ అన్ని చేసేస్తారు సో ఫస్ట్ టూ గేమ్స్ ఓడిపోయారు సో థర్డ్ గేమ్ అంటే వి నో దట్ వాళ్ళు చాలా హార్డ్ గా వస్తారు మా మీదని మేము ఎక్స్పెక్ట్ చేసాం సో తర్వాత అండర్ ప్రెషర్ లో కామ్ ఉండం దట్స్ ఫోర్ మేము టీమ్ లో అదే డిస్కస్ చేసాం గౌతీ సార్ గానీ సూర్య గానీ అందరూ ज्यादा रही सो अंडर प्रेशर काम उन्न में, important. So, we, में बैक जिसको नी आर एग्जीक्यूटेड वेल्पिटिटर ही नहीं है टॉप टू के प्लेयर तीन लेकिन मैच जब हो रहा था तब आपको लग रहा था कि दो शून्य से आगे है अब तीन शून्य बनाना कितना ज्यादा दबाव भारत पे रहा पाकिस्तान ऐसी आ, जैसे सूर्य भाई ने बोला है कि कुछ कंपटीशन नहीं है मैं भी आ, उस, उस बात में अग्री करता हूं मगर एज ए स्पोर्ट वी नो मतलब आ, आ, हमेशा प्लान चेंज करते रहते हैं हार्ड आते हैं जैसे बोला है मैं कि हर मैच में स्ट्रेटेजी चेंज होगा वो लोग भी प्रिपेयर होके आएंगे तो हम लोग एक्सपेक्ट किए थे और जैसा वो लोग सेकेंड इनिंग्स में कम, कम स्कोर में वो लोग पेस ऑफ करके विकेट भी इतना आसान नहीं था बैटिंग के लिए तो जो जैसा वो लोग कम कर बैक करके आए और वहाँ से हम लोग पार, पार्टनरशिप बिल्ड करके जीता है तो वो ये इंडिया की कासियत प्रेशर कैसा था आपके ऊपर आखिरी ओवर तक आप रहे है, मैच आपने तीन विकेट बताइए आपका एक्सपीरियंस कैसा क्या प्रेशर था आपके ऊपर प्रेशर तो ऑफकोर्स नर्व तो बहुत रहते हैं बॉडी में बहुत बहुत कुछ चल रहा था दिमाग में तो मैं ऐसी एक चीज पहले भी बताया अभी भी वही बताता हूँ देश हमेशा आगे है और अपना इंडिया सबसे बहुत ऊपर है तो मेरा माइंड में और दिल में वही लग रहा था कि जो भी करूंगा मैं कुछ भी करूंगा पूरा देश के लिए पूरा जान दे दूंगा तो वही दिमाग में चल रहा था तो उस समय मेरे को क्या क्या जरूरत है अगर मैं प्रेशर में आ गया तो देश को नीचे करूंगा खुद को नहीं देश को और इतना इतना, इतना 140 करोड़ लोग सब लोगों को मैं नीचे कर रहा हूं तो वो सबको मैं लेकर जाने के लिए मेरे खुद को उस समय काम रहना जो बेसिक्स बचपन से मैंने सीखा हूं Uh, मेरा जो कोचेस है बचपन से मेरे को ये आदत की है तो मैं वो सब चीज काम रह गया दिमाग में सोचा और एग्जीक्यूट किया कि हमेशा वो डिस्ट्रैक्ट करने की जब बात करते हैं तो भारत पाक के मैच में तो अक्सर देखा जाता है लेकिन ये वाले में ऑपरेशन सिंदूर के बाद बहुत ही ज्यादा हाई वोल्टेज रहा पहले के दो मैचेस भी और अब तीसरे मैच में किस तरह की स्लेजिंग रही या फिर किस तरीके से प्रेशर आपके ऊपर बनाने की कोशिश की गई सेकेंड इनिंग्स में तो खास कर ज्यादा था जैसे पहले तीन विकेट भी हो गए थे जल्दी हो गए थे तो उसके बाद और थोड़ा हार्ड होने चालू हुआ तो उस उस समय मैं ही बैटिंग में था तो थोड़ा सा ऊपर ज्यादा मेरे ऊपर आए थे तो जैसे मैंने बोला है कि अपन उस समय बात करके आ, उस समय बात करके कुछ दूसरा शॉट मार के कुछ भी किया तो अपना देश को ही नीचे कर रहे तो बस मैं मेरे को हमेशा बोलता हूँ कि मेरे को मैचेस जिताना है तो मैचेस जिताने के लिए बोलने के लिए आसान है मगर उस समय क्या क्या जरूरत है ये सब चीज मैंने बोला है काम रहना है बेसिक्स को फॉलो करना है ज्यादा जवाब नहीं देना है तो मैच के बाद मैंने जो भी बोलना है अच्छे से बोला है मगर मैच के बीच में नहीं बोला है इस तो जो करने की कोशिश हमेशा पाकिस्तान करता है खिलाड़ियों को किसी न किसी तरह तो क्या आपके साथ भी इस तरह का रवैया आता है या पाकिस्तानी खिलाड़ियों द्वारा सॉरी डिस्ट्रैक्ट करने की कोशिश जो है वो पाकिस्तानियों द्वारा की जाती है तो क्या आपको भी इस बार इस मैच के बाद खासकर जब आप बैटिंग कर रहे थे तो क्या उस वक्त में आपको किसी तरीके से डिस्ट्रैक्ट करने की कोशिश की गई थी उनके द्वारा हाँ हाँ जी मतलब हुआ था बहुत कुछ हुआ था मैं अभी वो कैमरा मैन नहीं बता सकता हूँ वो चलते रहता है बैट्समैन और बॉलर के पीछे और खासियत इंडिया पाकिस्तान मैच में तो बहुत चलता है तो वो सब गया, पार्ट ऑफ द गेम है चलता है मगर जैसा मैंने बोला है कि गेम के बीच में करने का थोड़ा बहुत होता है वो बोल लिया हम लोग मगर जो असली रिप्लाई होता है जब मैच जीत के बैट से ही जवाब सबसे अच्छा होता है तो मेरे को वो ही करना था और वो करके मैंने उनको बताया ला क्वेश्चन प्रति सारी मैं मुझे इसी में एक सवाल जोड़ता हूँ देता हूँ कुछ लोग इसको ना हिंदुस्तान और पाकिस्तान हिंदू मुस्लिम भी करते हैं देश में हो या देश के बाहर हो तो सलाम साहब आपके कोच है तो किस तरह आप इस तरह तालमेल को देखते रहे हैं झुगरबंदी को देखते हैं నాకు చిన్నప్పటి నుంచి అంతా అతనే చిన్నప్పటి నుంచి స్టార్ట్ చేసింది నేను లీగల్ క్రికెట్ అకాడమీలో నాకు సలాం భయాష్ పృథ్వీ అన్న చిన్నప్పటి నుంచి నాతో కలిసి ఉన్నారు వాళ్ళ హార్డ్ వర్క్సే ఇప్పుడు ఇప్పుడే నేను ఉన్న స్టేజ్ లో యాజ్ తిలక్ వర్మ అని అందరం గుర్తుపడతారు బట్ తిలక్ వర్మ లేనప్పుడు వీళ్ళిద్ద ఇద్దరే నా వెనకాల ఉండేది నేను నా ప్రొఫైల్స్ లో కానీ ఎక్కడ కానీ చిన్నప్పటి నుంచి నేను ఆల్వేజ్ నా క్రెడిట్ అంటే మదర్ ఫాదర్ నా కోచెస్ సో వాళ్ళకే క్రెడిట్ ఇస్తా దే ఆర్ ఎవ్రీథింగ్ టు మీ అన్ని వాళ్ళే నాకు సో ఏ లెవెల్ వెళ్ళినా మన గురు నుంచే ఇండియన్ టీమ్ గురు నుంచి చూసాము విరాట్ కోహ్లీ సచిన్ సార్ నుంచే చూసాము కోచెస్ కి ఎలా రెస్పెక్ట్ ఇచ్చి ఎంత చేస్తారో సో ద సేమ్ స్టెప్స్ ఐ ఆల్సో ఫాలో इंका ना అంటే ఎక్కువ మాటలు ఏం చెప్పాలం అంటే ఎవ్రీథింగ్ అంటే దే ఆర్ ఎవ్రీథింగ్ అంటే సర్ ఈస్కో హిందీ మే బోలోస్୍କ్రిట్ లో టెలిఫోన్ లో బ్రోచా ఫ్యూచర్ లో సర్ ఈస్ ఈస్ ఇస్కో హిందీ మే బోలోస్୍କ్రిట్ లో టెలిఫోన్ లో బ్రోచా ఎనీడ ఒక ప్లే కల్టివేట్ అవ్వతానా తర్వాసత్ హిందీ బోల్డర్ జర్ూర్ ఉండాలి ఆ మే ఏ ఈ చీజ్ బోలా बचपन बच्च, से स्टार्ट करे तब से जैसा भी मेरा नाम के, नाम है सब लोग जानते हैं तिलक वर्मा है बोल के जब जो तिलक वर्मा कुछ नहीं था जब बचपन से मैंने स्टार्ट किया है मेरे कोचेस ही मेरे साथ में हैं बचपन से मेरे साथ है सलाम भाई सर और पृथ्वी भाई भी मेरे साथ हमेशा बचपन से है और मैंने स्टार्ट किया लीगला क्रिकेट एकेडमी में इधर ही स्टार्ट किया और हमेशा मेरा जब भी मुझे अप्स एंड डाउन गेम में तो आते रहते हैं तो मेरे को जैसा है कि मेरे को हमेशा कॉन्फिडेंस आता है जब भी मैं इधर प्रैक्टिस के लिए आता हूँ वही मेरे को कॉन्फिडेंस आता है खुद ब खुद जैसा मैं ये मट्टी में आऊंगा तो वो कॉन्फिडेंस मेरे को हमेशा आता है तो जै, आ, जैसा जैसा मैं एक ही चीज बोल सकता हूँ इन दोनों के लिए कि मेरे लिए ये दोनों सब कुछ है और सब चीज की है और मैं स्पेशल थैंक्स टू हैदराबाद क्रिकेट एसोसिएशन एंड बीसीसीआई फॉर गिविंग मी दिस अपॉर्चुनिटी वर्माज वॉट इज तिलक वर्माज ओपिनियन ऑन तिलक वर्माज इनिंग्स इज दिस योर बेस्ट एवर परफॉर्मेंस ఐ థింక్ ఐ వుడ్ రేట్ దీస్ వన్ ఆఫ్ ద బెస్ట్ ఇన్నింగ్స్ అండ్ విత్ దిస్ ఐ కూడ్ ఆల్సో రేట్ వన్ మోర్ ఇన్నింగ్స్ విచ్ ఆయ ప్లేడ్ బిఫోర్ ఇన్ెన్నై అగేన్స్ట్ ఇంగ్ బట్ అఫకొర్స్ ప్లేయింగ్ ఇన్ ఏషియా కప్ దూ అగెన్స్ట్ పాకిస్తాన్ ఇన్ అండ్ ప్రెషర్ ఇస్ వన్ ఆఫ్ ద గ్రేటెస్ట్ ఫీలింగ్స్ సో ఆ వుడ్ రేట్ దీస్ మై వన్ ఆఫ్ ద బెస్ట్ ఇన్నింగ్స్ కంపేరింగ్ టూ మై టూ హండ్రెడ్స్ దీస్ ద బెస్ట్ ఫీలింగ్ ఆ వర్ Uh, however, uh, experienced. So, so uh, ten uh, after uh, the uh, last uh, over, what was your, what was going on in your mind at that time? Um, I was, I was calm under pressure. Uh, I know that I'll win the game, so I was just thinking about my country and just focusing on the ball, uh, one ball at a time. I was playing and. <laughs> That I backed myself and I have done for my country, so I am uh, so proud of it. India, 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 India.